నీవే నీరు కుడుస్తీవి అన్నా, నీ భారం ఎవరు తీర్చుకోలేరు అన్నా, నీ భారం ఎవరు తీర్చుకోలేరు అన్నా, ఎన్ని బాధలు పడ్డావు అన్నా, నాది అన్నా, నీ నవ్వు మంచిది అన్నా.
వాక్యాలను మనము పరిశీలించినప్పుడు మరణము చూడక బ్రతుకు నరుడెవ్వడు, మరి పాతాళము యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకునగలవాడు ఎవరన్న సత్యాన్ని ఎరిగి ఉన్నామని, ఈ యొక్క ప్రకృతి ఏది కూడా మనకు శాశ్వతమైనది కాదు అని ఎరుగుచున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ సమయాన అక్కడ చూసినటువంటి వారు కొంచెం సైడ్కి రావాలి. అమ్మ, అక్కడ ఎవరు నిలబడకూడదు. ఈ లోకము ఎవరికి కూడా శాశ్వతమైనది కాదు. ఈ లోక యాత్రలో నుంచి ఏది కూడా చేత పట్టుకుని పోమన్నటువంటి వాస్తవాన్ని జ్ఞానుడైన సొలొమోను గారు ప్రసంగి ద్వారా లేఖనాలను మనకు బలపరిచినట్లు ప్రకృతిలో ఉన్న ప్రతి మనిషికి ఈ ప్రకారముగా వచ్చాడో అనే మాట కనబడుతూ ఉంది. అంటే ఒక తల్లి గర్భాన ఏ విధంగా వచ్చాడన్నది వాస్తవమని ఒకసారి ఆలోచన చేద్దాం.
అంటే ఆయన చాలా యొక్క ప్రేమ గల వ్యక్తి. ఎవరు ఏదైనా యొక్క ఆపదలో ఉన్నట్లయితే, ఎవరు ఏమైనా యొక్క కష్టంలో ఉన్నట్లయితే కనుక ఆయన యొక్క జీవితం అంతా యొక్క కమ్యూనిస్ట్ యొక్క జీవితంలో కలిపిన కనుక దాంట్లో వాళ్ళు ఏం చెప్పేవారంటే మనం ఒకరికి సాయం చేయాలి. కనుక ఎక్కడ ఏది ఏమున్నా కష్టం వచ్చిందంటే అప్పటిదప్పుడే తన యొక్క పనులు విడిచిపెట్టి మరి ఇక zaheerabadకి కానీ ఏ యొక్క ప్రాంతంకి పోయినా కూడా ఆయన యొక్క సాయం చేసేవాడు. అదేవిధంగా మరి ఇక్కడ పాస్టర్ అంట ఆ పాస్టర్ అంట ఏం చేసేవాడు అంటే ఇంతకు మొదలు ఆయన ప్రార్థన చేసేవాడు కాదు, మరి ఇక భజన యొక్క ప్రాంతము ఎక్కువగా తిరిగేవాడు కాదు. కానీ ఇక పాస్టర్ వచ్చినాక ఆయనకు ఒక త్రోవను చూపెట్టి, ఆయన యొక్క మార్గం చూపెట్టి, ఆయన ఎంట తిరిగి ఏదైనా యొక్క గ్రామాలు కర్ణాటక గ్రామం దగ్గరికి పోయి అక్కడ కూటాలు ఏర్పరచుకొని అక్కడ యొక్క పాస్టర్ ద్వారా అనేక మందికి స్వస్థ కూటమిలో నడిపించి అనేక మందిని స్వస్థపరచడానికి తోడ్పడ్డాడు. నేను కూడా ఒకసారి మరి మా గ్రామంకి వస్తారా ఎట్లా అంటే, మరి ఇక పాస్టర్ ఒకవేళ అనుమతిస్తే, ఒకవేళ నీ యొక్క డేట్ అది తీసుకున్నట్లయితే ఆ విధంగా వస్తానని కూడా ఎన్నోసార్లు మేము మాట్లాడుకున్నాము. కానీ ఆ యొక్క తరుణం మాకు దొరకలేదు. ఏది ఏమైనా ఆయన యొక్క విషయాలు మాట్లాడాలంటే ఇక చాలా ఉన్నాయి. కానీ మొన్న 23వ యొక్క తారీఖు నాడు మరి మీకు అంతా ఇక తెలిసిన విషయమే, ఆయన ఇక మరి బాత్రూమ్ పోయినప్పుడు అక్కడనే ఇక కూర్చొని మరి ఇక లేచి కడుక్కున్న తర్వాత ఇట్లా ఎప్పుడైతే ఇక ప్యాంట్ వేసుకుంటున్నాడో ఆ ప్యాంట్ వేసుకున్నప్పుడు అకస్మాత్తుగా పడిపోయాడు అక్కడనే. అక్కడ పడిపోయిన తర్వాత అక్కడ ఎవరో ఒకరు చూసి ఆ యొక్క ఇది ఫోన్ మోగుతూ ఉంది, సౌండ్ వస్తూ ఉన్నది, కానీ ఎవరు గమనించకచ్చ. కానీ ఒక ఎవరో మరి వచ్చిన తర్వాత అప్పుడు ఈ విధంగా ఉంటే విజయ్ కూడా ఇక్కడనే ఉన్నాడు, విజయ్ కుమార్. మరి ఈ విధంగా ప్రకాష్ పడిపోయిండు అంటే అలాగే అప్పుడు పోయి ఆయన తీసుకొని వచ్చి సంగారెడ్డి తీసుకొని zaheerabad తీసుకొచ్చారు. zaheerabad తీసుకున్న తర్వాత ఇక డాక్టర్ కూడా సరైన మరి స్పందన ఇవ్వలేక మాతోని కాదు, మీరు ఇది సరే సీరియస్ కేసు ఉంది కనుక మీరు సంగారెడ్డి కన్నా హైదరాబాద్ కన్నా తీసుకుపోవాలంటే 23వ తారీఖు నాడు మరి సంగారెడ్డికి తీసుకురావడం జరిగింది. అక్కడ వెల్నెస్ హాస్పిటల్ లోపల వేసిన తర్వాత 6 దినాలు ఆయన కష్టపడ్డాడు. డాక్టర్లు కూడా చాలా శాయశక్తులు కష్టపడ్డారు, చూశారు, చేశారు. తర్వాత అక్కడ నుంచి కొద్దిగా మంచిగా అయిందని ఆ జనరల్ షిఫ్ట్ చేశారు. చేసిన తర్వాత అందరు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మరి యొక్క ప్రార్థన చేశారు. ఎంతమంది అయితే బంధువులు ఉన్నారో, పాస్టర్లు ఉన్నారో, తెలిసిన వాళ్ళు ఉన్నారో అందరు కూడా చాలామంది ప్రార్థన చేశారు. కానీ మరి దేవుడు వాళ్ళ యొక్క మాట వినలేదా, విన్నాడా మరి అది దేవునికే తెలుసు. కానీ మరి ఎంత ప్రయత్నం చేసినా కూడా మరి ఇక విజయ్ తర్వాత ఆయన కొడుకు తర్వాత ఇక బంధుమిత్రాదులు వాళ్ళ అల్లుళ్ళు 24 గంటలు ఆనే మేము కూడా అక్కడ ఉండి 8 దినాలు మరి అక్కడ ట్రై చేసి.
సాధిద్దాం ప్రకాష్ గారి ఆశయాలను. ప్రకాష్ అమర్ హై, ప్రకాష్, ప్రకాష్. ధన్యవాదాలు.
ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమున నా తండ్రి నీ దాసుడు నాయన ప్రకాశను బట్టి వందనాలు స్తోత్రాలు నా ప్రభువా. ఇదిగో నాయన ఈ లోకములో తనను ప్రేమించిన ప్రభువా కొన్ని సంవత్సరములు నా తండ్రి యాత్ర వల్ల మీరు జీవింపచేసి నరులారా తిరిగి రండి అని నా ప్రభువా నీ వాక్యం ద్వారా సెలవిచ్చినావు తండ్రి. తిరిగి నీ యొద్దకు చేర్చుకున్నావు ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. కృప కనికరం గల తండ్రి ప్రభా, నిరీక్షణలు ఇతరుల వారే మరి నిద్రించిన వారి గురించి మీరు దుఃఖపడకుండా నాకు ఇష్టం లేదని చెప్పినావు నాయన ప్రభా. మరి ప్రకాష్ నా తండ్రి ఇదిగో ప్రభా నేను నిద్రించిన వాడుగా ఉంటున్నాడు తండ్రి నాయన ప్రభా.
కాబట్టి తండ్రి కుటుంబాని కోసం నేను ప్రార్థిస్తున్నాను, భార్య పిల్లల కోసము, అల్లుళ్ళ కోసం నా తండ్రి, మనమరాల కోసము, సంఘాని కోసము, గ్రామాని కోసం నేను ప్రార్థిస్తున్నాను. వచ్చిన బిడ్డలందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. తండ్రి అందరికీ కూడా నా ప్రభువా ఇదిగో తండ్రి మీరు ఆదరించండి ప్రభువా, ఓదార్చండి తండ్రి నాయన ప్రభువా. తను లేని లోటుని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంతవరకు నాయన మరి ప్రకాష్ విషయంలో అనేకమైన విషయాలు నా తండ్రి ఈ లోకంలో ఉన్నప్పుడు నాయన తను చేసినటువంటి మంచి కార్యాలు ప్రభు తండ్రి నీ అందగల విశ్వాసమును తండ్రి మీరు బయలుపరిచినందుకై నీ వందనాలు స్తోత్రాలు నాయన. మరొకసారి నాయన భార్యను మీరు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆయన తండ్రి ఆమెను ఆదరించండి ప్రభా, బలపరచండి, ఓదార్చండి తండ్రి. ఎడతెగని నీ ఆదరణ దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, ముందు కార్యక్రమం అంతట్లో పరిశుద్ధాత్మ దేవుడు మీరు నడిపించమని, నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మరి జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈ సమయాన మరి కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా భూస్థాపన కార్యక్రమంలో మరి సంఘ యవనస్తులు పెద్దలు వారు సహకరిస్తూ మరి శవపేటికను మోసుట కొరకు
అటు విద్య మీద ప్రధానంగా ఆయన చదువుకోకున్నా సరే అనేక మందిని విద్యా సంస్థలలో, రెసిడెన్షియల్లలో, నర్సింగ్ స్కూళ్ళల్లో చాలామంది పిల్లలకు.
పురమిదిగాదిప్పుడు నిజముగా ఆ పురమిదిగాదిప్పుడు నిజముగా ఏ చిత్రమైన సంతాలోకము, ఓ చిత్రమైన సంతాలో నిజముగా ఆ సంతగోలు క్షమ సడలిన చాందము, ఓ సంతగోలు క్షమ సడలిన చాందము, ఓ బంత అవంతయు సాగునగో నిజముగా. ప్రార్థన చేద్దాం. దేవుని కృపను బట్టి మరి ఇంతవరకు కూడా ప్రార్థన చేద్దాం. ఈ సమయాన దేవుని వాక్కును బట్టి ప్రార్థనతో మనము కార్యక్రమంలోకి వచ్చినాము.
మరి ప్రార్థన చేద్దాం, తలలో ఉంచుకుందాం. నాయన తండ్రి, మరొకసారి నా ప్రభువా మీ యొక్క ప్రియులు సహోదరుని నమ్ముచున్నాం. ఇది నా ప్రభా, ఇది లోకంలో సుగంధ ద్రవ్యం కంటే మంచి పేరని, మంచి పేరు మేలని నా ప్రభా నీ వాక్యం ద్వారా తెలియజేసినావు. ఇది నా ప్రభా నీ వాక్యం తెలియజేస్తుంది. మేలు చేసిన వారు జీవంలోనికి, కీడు చేసిన వారు నా ప్రభా తీర్పులోకి వెళ్తారు కనుక మేలు చేసిన
అంతయు సద్గుణమో నిజముగా, అంతయు సద్గుణమో నిజముగా, అంతయు సద్గుణమో నిజముగా.
తిరిగి లేచి నమ్మిన అదే ప్రకారం యేసు
చెల్లిస్తున్నాం. ప్రభా, నీ స్తోత్రం. మానవుని యొక్క జీవితం కొద్దిసేపు కనబడి అంతలోనే మాయమయ్యే జీవితాలు. ప్రభా, నీ స్తోత్రం నాయన. ఈ లోకంలో మేము జీవిస్తున్న రోజులు ప్రభా, మీ యొక్క భయభక్తులు కలిగి.
నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం మాకు వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం మాకు నేడు దయచేయి. మా క్షమించిన ప్రకారం మమ్మను క్షమించు. మమ్మను శోధనలేక కీడును తప్పించు. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరమైన స్వామి. తండ్రి దేవుని ప్రేమయు, మా ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని అన్న సహవాసము, సన్నిధి కాపుదల, సంరక్షణ దాసుడు ప్రకాశక ఆత్మతోను, బిడబడ కుటుంబ భార్య, పిల్లల, కుమారులు, కుమార్తె, సంఘముతో, సేవకులందరితో ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్.